హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే cauliflower curry చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి గ్రేవీగా వచ్చేటట్లు చేస్తున్నాను. దానికి ఏమేమి కావాలో చూసేయండి. ఆనియన్స్, అలానే టమాటాలు ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, పచ్చిమిర్చి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటట్లు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ వల్ల ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ అయితే వేసుకోవాలండి. నీళ్ళలో ఉప్పు అయితే వేస్తున్నానండి, మరి ఎక్కువ కాదు. వాటర్ అయితే బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మనం ఒకసారి కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇది చాలా క్లీన్ అవుతుందండి. అంటే పురుగులు ఉంటాయండి, ఖచ్చితంగా ఒక్కటి రెండు అన్నా ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసుకున్నా ఏదో ఒక చోట ఒకటన్నా ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూస్తున్నారా? ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి.
ఎప్పుడు ఇలా వండకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే, మంచి గ్రేవీగా ఉంటుంది. అది రైస్లోకే కాదు, మనం టిఫిన్లాగా కూడా తీసుకోవచ్చండి. అంటే పుల్కాలకు కానీ పరోటాలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. కొంచెం ఆనియన్స్ మగ్గాయి కదండి, ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. కొంచెం చూసి వేసుకోవాలండి, తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక వాటర్లో వేసాం కదా, అందుకనేసి కొంచెం తగ్గించి వేసుకోండి. కర్రీ అంతా రెడీ అయిన తర్వాత తక్కువైతే అప్పుడు అడ్జస్ట్ చేసుకుందరు కానీ. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అదైతే వేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు వేసుకుందామండి, ఒక హాఫ్ స్పూన్. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా, అలాగే పెరుగండి. ఇప్పుడు దీనిలో కారం అండి, ఎవరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూస్తున్నారా, మసాలా అన్నది బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందాక బాయిల్ చేసుకున్న cauliflower అయితే వేసేసుకుందాం. ఇంక ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. చూస్తున్నారా, కొంచెం వాటర్ ఉందండి లైట్గా. ఒక పది నిమిషాలు అది కూడా కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి.
ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.